అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో శ్రీవారికి అత్యంత ఇష్టమైన గరుడ వాహన సేవ నేడు సాయంత్రం జరగనుంది. ఈ వాహన సేవకు సుమారు మూడున్నర లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే టీటీడీ అంచనా వేసింది. గరుడ వాహన సేవకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ అన్ని విధాలా ఏర్పాట్లు చేసింది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానున్న గరుడ వాహన సేవలో పాల్గొనేందుకు భక్తులు భారీగా తిరుమలకు తరలివస్తున్నారు. భక్తుల మధ్య ఎలాంటి తోపులాటలు చోటు చేసుకోకుండా ఆలయ నాలుగు మాడ వీధుల్లో ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేసింది టీటీడీ. ఇక గ్యాలరీలో వేచి ఉన్న భక్తులకు టీటీడీ వేకువజాము నుండే కాఫీ, మంచినీళ్లు, మజ్జిగ, అన్నప్రసాదాలు పంపిణీ కార్యక్రమాలను చేపట్టింది. తిరుమలలో ఎనిమిది వేల వాహనాలు పార్కింగ్ చేసుకునే సౌకర్యంతో పాటు నాలుగు వందల బస్సులతో మూడు వేల ట్రిప్పులతో భక్తులను తిరుమలకు చేర్చేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది. Tirupati లో ఐదు ప్రత్యేక ప్రాంతాల్లో వాహనాల పార్కింగ్ సౌకర్యం కల్పించడమే కాక అక్కడి నుండే భక్తులను తిరుమలకు తరలించే ఏర్పాట్లను టీటీడీ చేపట్టింది. ఇక ప్రైవేటు టాక్సీ వాహనాలను తిరుమలకు అనుమతించబోమని టీటీడీ పేర్కొంది.